చెప్తారు కదా అమ్మ ప్రేమ అంటే ఫస్ట్ కడుపునే చూస్తుంది తల్లి ప్రేమ అని చెప్పేసి అట్లా అన్నమాట.
తల్లి పేగు చూడు ఎలా తల్లి.
నిద్రను చంపుకొని ఆ ఓపికను చంపుకొని వాళ్ళకి అంటే మనం రాగానే అవన్నీ గుర్తుండవు కూడా. సో అంత ప్రేమ ఉంటుంది పేరెంట్స్కి.
ఒకే జన్మలో 100 జన్మలకు ప్రేమందించిన.
3 తులాల చైన్ ఉండి ఏడపోయిందో ఏమో.
ఏడుస్తున్నావు? ఏడవకు మమ్మీ, పోతే పోనీ ఏం చేస్తాం? సరే ఏం బాధపడకపోతే పోనీ ఏం చేస్తాం, మళ్ళీ తీసుకుందాం సరేనా? సో గాయస్ నేను ఇప్పుడు ఇంటికి వస్తా కదా, ఇంటికి వచ్చినప్పుడు సో ఏంటంటే నేను ఏ టైంకి వచ్చినా మా అమ్మ అప్పుడే వంట చేస్తుంది. సో వీళ్ళు పొద్దున్న నుంచి వంట చేయలేదా వీళ్ళు తినలేదా నాకు అర్థం కాదు.
వీడు పైకి ఎదవలాగా అంటాడు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
మమ్మీ పొద్దున్న నుంచి వంట చేయాలి,
చేసుకున్నాం, తిన్నాం.
చేసుకున్నాడు తినదు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు?
ఇప్పుడు నా కొడుకు వచ్చిందని రాత్రి కూర ఉంటే తినడని మళ్ళీ చేసుకున్నాం.
అంటే మీరు రాత్రి కూర తిన్నారా? ఏముండే రాత్రి?
రాత్రి మటన్ ఉండే
సో రాత్రి మటనే పొద్దున తినేసిరు మీరు మిగిలితే.
తినేసినాం.
సో నేను వచ్చినా అని మళ్ళీ వంట చేస్తున్నాను.
మళ్ళీ వంట చేసినాం.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ.
సో ఎప్పుడు చూసినా అంతే గాయస్, నేను ఏ టైంకి వచ్చినా సరే మా ఇంటికి సో మా అమ్మ ఫస్ట్ అయితే వంట స్టార్ట్ చేసేస్తుంది లేచి. చెప్తారు కదా అమ్మ ప్రేమ అంటే ఫస్ట్ కడుపునే చూస్తుంది తల్లి ప్రేమ అని చెప్పేసి అట్లా అన్నమాట.
తల్లి పేగు చూడు ఎలా తల్లి.
సో నేను ఏ టైం అంటే నేను ఎంత రాత్రి వచ్చినా సరే ఫస్ట్ ఫుడ్డే, అంటే ఏ మదరైనా అంతే అనుకోండి. కాకపోతే నేను వస్తే ఏదో ఏమంటారు అతిథులు వస్తారు కదా, అంతేనా మమ్మీ? అతిథులు వస్తారు కదా, అతిథులు వచ్చినప్పుడు వంట చేస్తారు కదా, అరే తొందర తొందర చేయాలి అని చెప్పేసి. సో నేను వస్తా, నేను స్నానం చేసే లోపు మా అమ్మ ఏదో ఒకటి వండేస్తుంది.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
మా ఇంట్లో అయితే జొన్న రొట్టెలు అయితే మ్యాండేటరీ పక్కా. జొన్న రొట్టెలు అయితే మార్నింగ్ కానీ నైట్ కానీ జొన్న రొట్టెలే. నేను ఏ టైంకి వచ్చినా మా అమ్మ ఫస్ట్ జొన్న రొట్టెలు చేసేస్తుంది అన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది. సో కింద మా అల్లుడు ఉంటాడు, వాడు ఏడ్చినా సరే మా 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 అనుకుంటే ఏడుస్తాడు వాడు. తీసి చూపిస్తా చూడండి. సో చిన్న మేక మొన్న మా డాడీ ఊరికి వెళ్ళిండు అనమాట. సో అక్కడి నుంచి వీళ్ళ మమ్మీకి పాలు అంటే పాలు రావట్లేదంట. సో ఇక్కడ తీసుకొచ్చి మేము బయట నుంచి పాలు తీసుకొస్తున్నాం అన్నమాట. తీసుకొచ్చి దీన్ని తాపుతున్నాము. అండ్ ఇది ఇక్కడ ఇది తీసుకొచ్చింది మా డాడీ దీన్ని.
చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
సో వీళ్ళ మమ్మీ పాలు సరిపోతలేవు, మనం ఇక్కడ పెంచుకోవచ్చు అని చెప్పేసి మొన్న ఊరికి వెళ్ళినప్పుడు తీసుకుని వచ్చాడు చిన్న మేక పిల్ల.
ఇప్పుడు విన్నాడా? సోను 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 అంటే మేక పిల్ల మే అంటుంది. సోను సోను మామ మామేడి మామ మామ కదా కదా మామేడి. సో వీడు మామ మామ పాట పెట్టు యూట్యూబ్లో పెట్టు. ఏమని చెప్తావు? మామ మామ చెప్పురా మామ పాట. ఏమని చెప్తావు? కాయం కసు కదా మామ పాట. మామ మామ కిష్ పెట్టు, మామ ముద్దు పెట్టు, చుమ్ముతా మామ. అత్త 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 చుమ్. ఇక్కడ ఇక్కడ వీటిలో ముద్దు పెడతాడు అన్నమాట. నీ పేరేంది? తర్నామకాయ కేసునిగా సోనుగా, వాడి పేరు సోను అంట. నువ్వు ఇంటికి వెళ్ళు, ఇంట్లో ఆడుకోపో, ఇంకా పో. ఇంకో వీడిని ఒకవేళ నేను గట్టిగా కసురితే వీడు ఎట్లా ఎట్లా ఏయ్ ఏయ్ మస్తి బే,
మీ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది.
మస్తి బే, ఇటు చూడు, ఎటుదే ఇటు చూడు, మస్తి బే.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఇంకా కింద తలకాయ పైకి కూడా లేపడాడు. మళ్ళీ దగ్గర పిలుచుకుంటే ఆడు వీడియో చూసి వీడికి అలవాట్లేదు కదా, సో వీడియో చూసి సైలెంట్ అయిపోతుండు. లేకపోతే వీడి మాటలు తట్టుకోలేము మనం.
స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు.
టాటా సోను, టాటా టాటా. ఈ విధంగా ఉంటుంది మా ఇంట్లోకి వస్తే. ఇంకా మా చిన్నది ఉంటుంది, స్కూల్కి పోగానే అంటే 4 o'clock వస్తుంది మా అక్క కూతురు. సో ఆమె అంటే ఇంకా ఫుల్ అల్లరి ఇంట్లో. వీళ్ళు అల్లరితోటే నేను ఇంటికి రాను. పొద్దున నేను తొందర లేవా కదా, పొద్దున 6 గంటలకే డోర్ కొడతా ఉంటారు మామే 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 అని. సో అందుకే నేను ఎక్కువ రాను అన్నమాట. సో గాయస్ ఆ మొత్తానికి ఎగ్ కర్రీ అయితే చేసేసింది మా మమ్మీ. సో ఇప్పుడు తినాలన్నమాట మనం.
సో మాకు చికెన్ షాప్ ఉంది ఇక్కడ మా అక్క వాళ్ళకి. సో మా అమ్మ ఏంటంటే అంటే చికెన్ వండుతా ఉంటుంది, నాకు అసలు చికెన్ ఇష్టమే ఉండదు. సో అందుకే ఎగ్ కర్రీ చేసేస్తుంది అప్పుడప్పుడు. అది guys. So మీ ఇంట్లో ఎట్లుంటుంది పరిస్థితి కింద కామెంట్ పెట్టండి. సో మీకు ఒక విషయం చెప్పాలి. ఏమైందంటే ఒక్కొక్కసారి నేను నైట్ 1-2 గంటలకు వచ్చేస్తాను ఇంటికి.
What an intelligent boy, so sweet.
So అప్పుడు కూడా మా అమ్మ లేస్తుంది. లేచి అంటే అంత ఓపిక ఉండదు. ఇప్పుడు మనం లేస్తామా గైస్, ఏది 1 గంటలకు వచ్చినా మన అమ్మ వచ్చినా మన నాన్న వచ్చినా సరే వాళ్ళ కోసం ఏమైనా వండి పెడతామా అంటే ఓపిక ఉండదు ఫస్ట్ థింగ్. అంటే ఇప్పుడు లేవాలా, నిద్ర వస్తుంది అది అని చెప్పేసి. అదే అమ్మ అనుకో, నువ్వు ఏ రాత్రికి రా, అప్పుడే లేచి సరే నిద్రను చంపుకొని ఆ ఓపికను చంపుకొని వాళ్ళకి అంటే మనం రాగానే అవన్నీ గుర్తుండవు కూడా. సో అంత ప్రేమ ఉంటుంది పేరెంట్స్కి.
ఒకే జన్మలో 100 జన్మలకు ప్రేమందించిన.
సో గైస్ మొన్న, నిన్న కాదు మొన్న 2 డేస్ బ్యాక్ మా మమ్మీ వాళ్ళు ఊరికి వెళ్ళారు. ఊరికి వెళ్ళి ఏం చేశారు?
ఏం చేసినా ముత్యాల చేయాలని వెళ్ళిపోయినాం.
వెళ్ళిపోయారు.
పంట
వెళ్ళిపోయినాక ఏం చేసారు?
ఏం చేసినాం, కోసుకున్నాం, తిన్నాం. నాకు మళ్ళా ముత్తి ఆమె దగ్గర పోయిండు. 3 తులాల చేను ఉండే ఏడపోయిందో ఏమో
సో గైస్ నా మెడలో ఒక చైన్ ఉండే కదా, బంగారు చైన్, ఆల్మోస్ట్ అది 3 తులాల పైన, అంటే 2 lakhs, 2 లక్షలు.
చూసుకోవాలి.
అది మా డాడీ ఏం చేసిండంటే, నేను ఊరికి వెళ్ళాను అన్నమాట మొన్న పండగకి. సో ఏమైందంటే వీళ్ళు అక్కడికి వెళ్ళారు, యాటం కోసుకున్నారు, అంటే మేక కోసుకున్నారు. ఇంకా మా డాడీ ఏం చేస్తాడంటే ఊర్లో అందరితో మాట్లాడడానికి నైట్ వెళ్తాడు అన్నట్టు. సో అట్లా వెళ్ళినప్పుడు పడ్డదా ఇక్కడ పడ్డదో తెలియదు, మాత్రం ఆ చైన్ పడిపోయింది. ఎవరికి దొరికిందో కూడా తెలియదు మా ఊర్లో.
Emotional damage.
మా డాడీ ఒక 2 డేస్ అట్లనే ఊర్లో ఎవరైనా ఇస్తారా అడిగి చెప్పిండనమాట. ఒక 20,000 ఇస్తా, 10,000 ఇస్తా, నువ్వు ఎవరికైనా దొరికితే ఇచ్చేయండి అని. అండ్ ఎవరైనా ఇస్తారా? ఎవరు ఇయ్యరు కదా ఒకసారి దొరికితే. సో మా అమ్మ అదే బాధపడకుండా కూర్చుంది.
ఏడంగా వస్తే ఒక్కసారి 2 లక్షలు, 1 రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, లక్షలు లక్షలే.
సో పోయింది. మా డాడీ చైన్ నా దగ్గర ఉంది, నా చైన్ ఏమో మా డాడీ వేసుకొని పోయిండు.
ఆ ఒక్క మాటతో లేచి.
నేను మా డాడీ చైన్ నా రూమ్లో ఉంది నా దగ్గర. సో నా చైన్ మా డాడీ వేసుకొని పోయిండు అనమాట, అది పోయింది. సో అదే బాధపడుకుంటా ఉన్నాను అన్నమాట. సో పోయిన దాని గురించి ఏం ఆలోచిస్తాం ఇంకా అని చెప్పేసి నేను నార్మల్ ఉంటే ఇంకా వాళ్ళు లేదు ఏడుస్తూనే అంటే మమ్మీ ఏడుస్తూనే ఉంది, నాన్న ఆడ కూర్చున్నాడు చికెన్ షాప్ దగ్గర. అది ఏం చేస్తాం, అన్నది కాదనుకోవాలి ఇంకా పోయినప్పుడు. ఏడుస్తున్నావు ఏడవకు మమ్మీ, పోతే పోనీ ఏం చేస్తాం.
పోతే పని ఏం చేస్తాం ఇంకా, నేను కష్టపడతా కదా, నేను సంపాదిస్తా, మీకెందుకు బాధ?
ఎంతగానో కష్టపడతాం.
కష్టపడితేనే ఉంటుంది కదా మమ్మీ. ఇంకా పోయింది పోయింది పోయింది, మళ్ళీ ఎట్లా రాదు కదా.
ఒక బైక్ లేకుండా కారు లేకుండా ఉట్టిగానే బైక్ బీకో తీసుకొని అవి బీకో వీళ్ళు వాళ్ళ కారు ఇప్పించుకొని ఆడుకుంటా ఉండ వస్తున్నావు.
అంటే నాకు ఇష్టం లేక నేను కొనలే, కొనాలంటే ఎంతసేపు
మంచిగా 2 లక్షలు ఎంత మంచి బైక్ వచ్చేది, హీరో హోండా వచ్చేది.
ఏం కాదులే, ఏం కాదు,
ఏం లేకుండా వీళ్ళ వాళ్ళ ఆడుకోకుండా కారు బైకు అన్నీ బుక్ చేయకొని వస్తున్నాం.
అట్లా ఏం లేదు. ఇప్పుడు కూడా కొంటా కొనాలనుకుంటే ఎంతసేపు మమ్మీ. మీరు అట్లా బాధపడకండి, ఏం కాదు, నేను వీడియో చేస్తా గట్టిగా.
ఒకసారి 2 లక్షలు, ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు కాదు. ఏడంగా వస్తాయి? ఎన్ని రోజులు కష్టపడితే వస్తాయి?
సో మా అమ్మ అదే బాధపడతా ఉంది. బట్ ఊర్లలో కూడా ఎక్కడైనా సరే దొరికితే ఇవ్వరు. అంటే అది ఎంత కష్టపడి సంపాదించింది అనేది ఎవరికి అర్థం కాదు, బట్ దొరికితే దాపెట్టుకుంటారు. సో అది ఎక్కడో తెలియని వాళ్ళు తీసుకున్నారని కూడా కాదు, మా ఊర్లోనే తీసుకున్నారు, బట్ ఇవ్వరు ఎవరు, అదే అన్నమాట. సో మీరు కూడా బంగారం ఏమైనా తీసుకుంటే జాగ్రత్త, పడిపోకుండా. ఎందుకంటే ఆ బాధ తెలుస్తుంది, అంటే ఆ కష్టపడి సంపాదించి ఒకటేసారి పోతే ఎంత ఉంటుందో ఆ బాధ, అది ఉంటుంది, ఆ పెయిన్ ఉంటుంది అన్నమాట. సో జాగ్రత్త ఉండండి మీరు బంగారం విషయంలో.
చిట్టి కట్టుకోవాలంటే 2 లక్షలు చిట్టి 2 సంవత్సరాలు పట్టాలి. 2 సంవత్సరాలు 24 నెలలు పట్టాలి.
సో పడితే పడ్డని ఇంకేం బాధపడతావు పోనీ.
ఒకసారి.
సో గైస్ ఉన్నాడా డాడీనా? సో బంగారం పోయినప్పటి నుంచి నేను మళ్ళీ మా డాడీని కలవలే, ఫస్ట్ టైం అన్నమాట. కూర్చున్నాడు ఆయన. డాడీ చోటో పడుకున్నాడు. ఎట్లా పోయిందో కనుక్కుందాం ఒకసారి. మంచం మీద అనుకున్నాడా? మా అమ్మ తిడుతుందని వచ్చి పండుకున్నాడు. బా బంగారం ఎట్లా పోయిండాడా? ఎట్లా పోయింది?
పడిపోయింది.
ఎక్కడ?
అక్కడనే ఊళ్ళో గుడి దగ్గర.
గుడి దగ్గర పడిపోయిందా? సో జాగ్రత్త పెట్టుకోవాలి కదా నాన్న.
జాగ్రత్త. మీ అమ్మ ఎట్లా పెట్టిందో ఏమో అది నేను చూసుకోలేదు.
సో మా అమ్మనే పెట్టిందంట, అది క్లిప్ ఉంటుంది కదా, అది లూజ్ ఉండేనో ఏదో, సో దానివల్ల పోయింది అంతేనా? మమ్మీ తిడుతుంది కదా ఫుల్.
తిడుతుంది తిడుతుంది.
సరే ఏం బాధపడకపోతే పోనీ, ఏం చేస్తాం, మళ్ళీ తీసుకుందాం సరేనా?